Hi friends, welcome back to Hyderabadi's all mixture. వీడియోలో ఈరోజు మేక తలకాయ కాళ్లను ఎలా వండాలి తెలంగాణ స్టైల్లో, అలాగే తొందరగా తలకాయ కాళ్ళు ఉడకాలంటే ఎలాంటి చిట్కాలు పాటించాలి, మేక మెదడును పాత పద్ధతిలో ఎలా వండేవారో, మేక తలకాయ కాళ్లను తినటం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇప్పుడే చేసేయండి. ముక్కలుగా కొట్టించినటువంటి కాళ్ళు తలకాయను రెండు కలిపి వండుతున్నానండి. వీటిని ఇలా మనకు వీడియోలో చూపిస్తున్న మాదిరిగా నిండుగా నీళ్లు పోసేసి కడుక్కుంటూ అందులో వేసుకోవాలండి. అలా చేయడం ద్వారా మనకు చిన్న చిన్న ముక్కలు చూర అలాంటిది ఏమైనా ఉన్నట్లయితే ఆ నీళ్ళలోనే అడుగున ఉండిపోతుంది. ఇప్పుడు చూడండి, వీడియోలో చూద్దురు కానీ చివర్లో ఉంటుందండి. అదంతా మనకు తినేటప్పుడు డిస్టర్బెన్స్ అనేది ఉండకుండా ఉంటుంది, గొంతులో గుచ్చుకోకుండా నాలుకకు గుచ్చుకోకుండా ఉంటుంది, పిల్లలు కూడా తినడానికి భయపడకుండా ఉంటుంది. ఇదిగో చూడండి ఎంత ఉందో. ఇంకా శుభ్రంగా కడిగేసేసుకుంటే మనకి ఈ ప్రాబ్లం అనేది రాదు. సో ఇలా శుభ్రం చేసేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న ఈ తలకాయ కాళ్ళని వేరొక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి అన్నీ కావలసిన మసాలాలు, కారం, ఉప్పు, పసుపు అన్నీ కలిపేసుకుందాం. ఇలా తీసుకున్న దాంట్లో కావలసినంత ఉప్పుని, ఈ కారం ఉప్పు అన్నీ ముక్కకు గట్టిగా పట్టడానికి కోసమని కొంచెం ఆయిల్ని, అలాగే కారపొడి మీకు ఎంత కావాలో అంత కారపొడి. ఈ కారపొడిని కూడా మిరియాలు కూడా వేస్తూ ఉంటాం కాబట్టి చూసి వేసుకోవాలండి, మీకు ఎంత కావాలో అంత. ఫ్రెష్గా దంచినటువంటి అల్లం వెల్లుల్లి పేస్టు ఎప్పుడైనా ఫ్రెష్గా వేసుకుంటే బాగుంటుందండి. కొంచెం ధనియాల పొడి మళ్ళీ వేయాలి కాబట్టి కొంచెమే వేసుకోవాలి, లేదంటే చేదొచ్చేస్తుంది. కొంచెం పసుపు, అలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసాక మొత్తం కలిపేసేసుకోవాలండి. శుభ్రంగా మొత్తం ముక్కలకు పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలపడం మూలాన ముక్కలకు పట్టేస్తుంది. కొంతమంది అయితే డైరెక్ట్గా వేసేస్తారు, బట్ అలా వండిన దానికి ఇలా వండిన దానికి డిఫరెంట్గా ఉంటుందండి టేస్ట్ అనేది. కొంతమంది అంటుంటారు మేము అలాగే వండామండి, మరి మాకెందుకు ఇలా టేస్ట్ రాలేదు అని అంటారు. బట్ ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఇలాంటివే అంతే, ఇంకా వేరే ఏమి ఉండదండి. ఇలా కలిపెట్టుకోవడం మూలాన ముక్కకి కారం ఉప్పు అనేది చాలా పడుతుంది. ఈ లోపల కూరకు కావాల్సినటువంటి మసాలాలను రెడీ చేసేసుకుందాం. కావలసిన పదార్థాలు ఇప్పుడు చూద్దాం. లవంగాలు, చెక్క, సాజీర, ఇలాచి, మిరియాల పొడి అండి, మిరియాలు దంచి పెట్టుకున్నాను, అనాస పువ్వు, జాజికాయ అండి. ఈ జాజికాయ, అనాస పువ్వు ఇవి వేయడం మూలాన కూర తొందరగా ఉడుకుతుందండి. మిలిటరీ షెఫ్స్ చెప్పారు నాకు.
అలాగే వేయించి దంచుకున్నటువంటి ధనియాల పొడి, కొబ్బరి ముక్కలు. అంటే లేటుగా వేగే వాటిని ముందు వేసుకోవాలి, తొందరగా వేగేవి లాస్ట్లో యాడ్ చేసుకుంటే మనకు మసాలా అనేది మాడదు. ఈ మసాలా మీదే మనకు టేస్ట్ అనేది ఆధారపడి ఉంటుంది. సో ఇలా ఇప్పుడు మనం చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వన్ బై వన్ వేసేసుకొని మనకు మీడియం ఫ్లేమ్ మీద రోస్ట్ చేసుకోవాలి. మంచి అరోమా వస్తుందండి. ఎప్పుడైనా వేయించేటప్పుడు మీడియం ఫ్లేమ్ లేదా స్లో ఫ్లేమ్ మీద వేయించుకుంటేనే మంచి అరోమా అనేది మనకు వస్తుందన్నమాట. అప్పుడే టేస్ట్ కూడా బాగుంటుంది. అవన్నీ కూడా డ్రై కదండి, ఇవి కాస్త ఉల్లిపాయలను కూడా వేయించుకోవాలి. ఇవి వెట్టివి కాబట్టి తర్వాత ఉల్లిపాయలు కొంచెం పచ్చిమిర్చి కూడా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేయించడం ద్వారా ఒక డిఫరెంట్ స్టైల్ ఆఫ్ టేస్ట్ వస్తుందండి. సో వీటిని కూడా కాస్త వేయించేసుకోవాలి.
వీటన్నింటినీ కలిపి మిక్సీ వేసుకోవాలండి. ఇందులో మనం కూర తొందరగా ఉడకడానికి మనం జాజికాయను చిన్న ముక్క వేసుకోవాలండి, పెద్దదేం అక్కర్లేదు, అంత ముక్క సరిపోతుంది. దీని ద్వారా తొందరగా ఉడుకుతుందన్నమాట. ఇది ఒక టిప్. ఇక మనం గిన్నె పెట్టుకొని కావలసినంత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ పెద్దగా పట్టదు, ఎందుకనంటే అందులో ఉన్న మూలుగలు, కాళ్ళలో ఉన్న మూలుగ అది మనకు ఆయిల్దే కదా. పులుసు ఎక్కువ పెడతాం కాబట్టి సరిపడా ఆయిల్ మాత్రం తీసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, బగారా ఆకు, అదే బిర్యానీ ఆకు అంటారు కదండి, ఆ వీటిని వేసుకొని వేయించాలి. ఉల్లిపాయలు అనేది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఆ ఉల్లిపాయలు వేగడం మీద కూడా మనకు కర్రీ టేస్ట్ అనేది కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక కాస్త కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఎప్పుడైనా ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ గరం మసాలా కానీ వాడడం మూలాన మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఆల్రెడీ మనము కూరలో కలిపేటప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము. సో ఇప్పుడు చూసుకొని వేసుకోవాలండి, కొంచెం వేస్తే సరిపోతుంది. ఆ తర్వాత మెంతి కూర అండి, మెంతి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మెంతి అనేది చికెన్లోకి, ఎగ్ ఫ్రైలోకి కూడా చాలా టేస్ట్ ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. మెంతి కూడా చాలా మంచి టేస్ట్ ఇస్తుంది. అలాగే పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కొంచెం కొంచెం వేసుకోవాలి, మళ్ళీ లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. ఇక పసుపు కూడా కొంచెం వేసేసి కలుపుకోవాలి. ఇప్పుడు సగం అప్పుడు సగం ఎందుకు అని అంటారేమో, కూరలో ఎప్పుడు ఏది వేస్తే ఎంత మంచి ఫ్లేవర్ వస్తుంది అనేది మనం వండుకునేటప్పుడు గమనిస్తే అర్థమవుతుందండి. అలా వేయటం మూలాన మనకు మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్సేనండి. ఆయిల్లో అన్నీ ఫ్రై అయ్యాక మనం కలుపుకొని పక్కకు పెట్టుకున్నటువంటి కాళ్ళు తలకాయని ఇప్పుడు అందులో వేసేసుకోవాలండి.
ఇలా వేసేసుకొని కలుపుకోవాలి. కొంచెం వేసేసుకొని కలుపుకోవాలి. అన్నీ ఒకేసారి వేస్తే కలపడం కొంచెం కష్టం, కింద అడుగంటుకుంటుంది. అడుగంటుకుంటే కూడా కూర టేస్ట్ మారిపోతుంది. ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి. లేదంటే కిందికి మీదికి మనం గిన్నెను పట్టుకొని అనాలి, అలాంటప్పుడు మొత్తం కలిసిపోతుంది. ఇలా మొత్తం కలుపుకొని మూతను పెట్టుకోవాలండి కాసేపు. ఆ మూత కూడా డిఫరెంట్గా ఇలా గిన్నె పెట్టేసుకొని గిన్నె పైన నీళ్లు పోసేసి పెట్టుకున్నాం అనుకోండి, కింద మాడకుండా ఉంటుంది. ఈ ఆవిరి ఈ నీళ్లతోటి మనకు మాడకుండా ఉంటుంది అనమాట. ఆవిరి బయటికి పోదు, అలాగే మాడకుండా ఈ నీళ్లు ఉండటం ద్వారా కింద మనకు చూడండి ఆయిల్ అనేది వస్తుంది చూడండి కింద. ఎప్పుడైనా గిన్నె అడుగు భాగంలో ఇలా గరిటెతో గీకుతూ మనం కలిపామనుకోండి, అడుగు అనేది అంటుకోకుండా ఉంటుంది, కూర టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక మనం పైన మళ్ళీ అలాగే కాసేపటి వరకు కూడా అలా గిన్నెలో నీళ్లు పోసినదే పెట్టేసి కలుపుకుంటూ ఉండాలి. నాన్ వెజ్ కర్రీస్ ఎప్పుడైనా చాలాసేపు మనం మీడియం ఫ్లేమ్ మీదనే ఉడికిస్తూ కలుపుతూ ఉండాలండి. వెంట వెంటనే కలుపుతూ ఉండాలి. అప్పుడే ముక్క అనేది గట్టిపడి లాక్ అవుతుంది అనమాట. ఆ మసాలాలు ఉప్పు కారం అన్నీ పట్టేసేసి గట్టిగా అవుతుంది. అయ్యే వరకు కూడా నీళ్లు పోయొద్దండి. కొంతమంది వెంటనే ఇలా కూర పొయ్యి మీద వేసేస్తారు, నీళ్లు పోసేస్తారు. సో అప్పుడు ఏమవుతుందంటే మనకి కూర అనేది నీసు వాసన వస్తుంది. ఇది ఒక టిప్ అండి, ఖచ్చితంగా మీరు ఫాలో అయ్యి చూడండి. గట్టిగా అయ్యేంత వరకు, హాఫ్ కంటే ఎక్కువ బాయిల్డ్ అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. అప్పుడు నీళ్ళు వేసి చూడండి, నీసు వాసన అనేది రాదు. కొన్ని టమాటా ముక్కలు వేసేసి కలుపుకొని కాసేపు ఉంచాలండి. ఆ తర్వాత మనం ఇంతకుముందు దంచి పెట్టుకున్నటువంటి పేస్ట్ని కూడా వేసేసి మళ్ళీ మూత పెట్టేసి ఉడికించాలండి. ఎందుకంటే ఆ మసాలా కూడా మనకు కర్రీకి పట్టాలి కదా. సో అందుకోసమని ఇప్పుడు కూడా నీళ్లు పోయకూడదండి. అలా పోసేసి కలిపేసి మనం మూత పెట్టుకున్నట్లయితే ఆ మసాలా అంతా కర్రీకి పడుతుంది. కాసేపు అయ్యాక ఆ గిన్నె మూత తీసేసి మళ్ళీ కలుపుకోవాలండి. ఒకసారి అడగంటకుండా అలాగే గీకేస్తూ కలుపుకోవాలి. చుట్టూ కలిపేసుకున్నాక అప్పుడు ఈ మనం పైన ఉన్నటువంటి నీళ్లు ఉన్నాయి కదా, జారు కూడా కడిగి పోసాము ఇందాక, ఆ నీళ్ళన్నీ పోసేసుకొని మళ్ళీ మనకు ఎంత గ్రేవీ కావాలో, సూప్ ఎంత కావాలి అన్నది చూసుకొని నీళ్ళు అనేది యాడ్ చేసుకోవాలి. ఎన్ని కావాలంటే అన్ని నీళ్లు పోసుకోవాలండి సూపు ఉడికే వరకు. నేను కుక్కర్లో పెట్టట్లేదండి, డైరెక్ట్ గిన్నెలోనే వండుతాను. మా కుక్కర్లో పెడితే నచ్చదండి మా శ్రీవారికి, అందుకోసమనే గిన్నెలోనే పెడతాను. కానీ చాలా టైం పట్టుద్ది అని అంటారేమో, కట్టెల పొయ్యి మీద వండిన దానికి స్టవ్ మీద వండిన దానికి తేడా ఉంటుంది. అలాగే గిన్నెలో వండిన దానికి కుక్కర్లో వండిన దానికి కూడా చాలా డిఫరెన్స్ ఉంటుందండి. సో లేట్ అయినా పర్వాలేదని మేము గిన్నెలోనే కుక్ చేస్తూ ఉంటాము.
ఇక మనకు మేక కాళ్ళు తలకాయ తీసుకొచ్చినప్పుడు మనకు మెదడు కూడా ఇస్తారు కదండి. ఆ మెదడును పాత పద్ధతిలో ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇదిగోండి, ఇలా క్లాత్, పల్చటి క్లాతులో కడిగి పెట్టుకున్నటువంటి ఈ బేజాను అందులో మూట కట్టేసుకోవాలండి. ఆ మూట కట్టేసేసి దాన్ని మనం ఉడుకుతున్నటువంటి కూరలో హాఫ్ కంటే ఎక్కువ ఉడికిన తర్వాత ఇలా కట్టేసి పెట్టుకున్నటువంటి ఈ మూటను అందులోకి జార విడుచుకోవాలన్నమాట. అలా వేయటం మూలాన ఈ కూరకు మొత్తం మసాలా అంతా పట్టేస్తుంది. మళ్ళీ ప్రత్యేకించి వండాల్సిన పని లేదు, టైం వేస్ట్ చేసుకోవాల్సిన పని లేదు, ఆయిల్ పట్టేది అంతా కూడా లేదు. ఇందులో ఉన్న పోషకాలన్నీ కూడా మనకు ఎవ్రీథింగ్ అనేది కర్రీలోకి వస్తుంది. అలాగే మనం ఈజీగా తినేయొచ్చు. ఎన్నో పోషకాలను మనం మిస్ కాకుండా ఇలా పాత పద్ధతిలో వండుకుంటే బాగుంటుంది. లేటుగా ఉడుకుతున్నటువంటి కూరను నాన్ వెజ్ అయినా ఏదైనా కానీ తొందరగా ఉడకాలని అనుకుంటే ఇలా మామిడాకులను వేస్తే తొందరగా ఉడుకుతుందండి. ఇది ఒక టిప్ అండి. చాలామంది పాత పద్ధతి ఇది చాలామంది ఫాలో అవుతూ ఉంటారు, తెలిసే ఉంటుంది. బిర్యానీ ఆకు కూడా మనకు వేస్తే బాగా తొందరగా ఉడుకుతుంది. ఆ తర్వాత ధనియాల పొడి వేసుకోవాలండి. మనకు బేజా కూడా గట్టిగా అయిపోయిందండి, తెలుస్తుంది, ఉడుకుతుంది చూసారా. తర్వాత కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకోవాలి. గరం మసాలా ఏది వేయట్లేదండి, ఆల్రెడీ మనం పేస్ట్లో వేసాం కదా, సో అందుకోసం అనేసి మనకి వేయక్కర్లేదు. అలాగే మనకు ఈ కాలు తలకాయలో గ్రేవీ అనేది పలచగానే ఉంటుందండి, మటన్ చికెన్లో లాగా చిక్కగా ఉండదు. ఎందుకంటే ఇందులో కాళ్ళు వేసాం కదండి, కాళ్ళ సూప్ అనేది ఎక్కువగా మనం తాగుతూ ఉంటాం కదా, హెల్త్కి ఎంతో మంచిదని. అలాంటప్పుడు మనకు కారం, గరం మసాలా అనేది ఎక్కువగా మన కడుపులోకి వెళ్ళి ప్రాబ్లం కాకుండా ఉండడం కోసమని ఎక్కువ గరం మసాలా అయితే కారం కానీ ఉప్పుకు కానీ ప్రయారిటీ అనేది ఇవ్వకూడదు, లైట్గానే వేసుకోవాలి. ఇక ఈ మేక కాళ్ళ సూప్తో మనకి ఎలాంటి యూజెస్ ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందామండి. ఎవరికైనా ఫ్రాక్చర్ అయినప్పుడు విరిగిన బొక్కలు తొందరగా అతుక్కోవడానికి కోసమని ఈ తలకాయ కాళ్లను మనకు సూప్గా పెట్టి ఇస్తూ ఉంటారు. అలాగే ఆరోగ్యం పరంగా బాగా వీక్ అయిన వాళ్ళు కూడా ఉంటారు కదా, బాగా వీక్ అయిపోయారు, కొంచెం బలం కోసం సూప్ ఇవ్వండి అని అంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు కూడా తరచూ ఇలా ఇస్తూ ఉంటారు. ఇది చాలా ప్రాచీనమైనటువంటి వంట అండి. మరి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా బాగా క్రేజ్ ఎందుకు ఉంది అని అంటే ఇందులో ఉన్నటువంటి ఖనిజ లవణాలు, మనకు కలిగే ప్రయోజనాలు అలాంటివి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఇందులో విటమిన్ ఏ, విటమిన్ కే అనేవి చాలా పుష్కలంగా ఉంటాయండి. ఎన్నో ఖనిజ లవణాలు ఉన్నాయి. ఒమేగా ఫ్యాటీ 3 ఆమ్లాలు, calcium, iron, zinc, selenium, manganese, iron, potassium, ఇంకా చాలా చాలా రకాల పోషకాల సముదాయం ఈ బోన్ సూప్. సో అందుకోసమని ప్రతి ఒక్కరూ తాగిస్తూ ఉంటారు. ఎస్పెషల్లీ మనము డయాబెటీస్కి ఇది చాలా మంచిదండి. డయాబెటీస్కి అసలు నాన్ వెజ్ తినొద్దంటారు కదా, అదేంటి ఈ సూప్ని ఎందుకు అంత ప్రత్యేకంగా తాగమంటున్నారు అంటారేమో, అయితే అందుకు కూడా రీజన్ ఉందండి, అది ఇప్పుడు తెలుసుకుందాం. డయాబెటీస్ అంటే షుగర్ పేషెంట్లు అనమాట.
ఎవరైతే షుగర్ పేషెంట్లు ఉన్నారో ఆ షుగర్ వల్ల మనకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి. షుగర్ అనేది చిన్నదే, బట్ ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మాత్రం దాని తడాక్ అనేది చూపిస్తూ ఉంటుంది. ఆ షుగర్ వల్ల ఎక్కువగా మనకు కళ్ళ ప్రాబ్లము, మూత్రపిండాలు, డైజెషన్ అలాంటివి ప్రాబ్లం వస్తూ ఉంటాయి. సో ఇది ఎప్పుడైతే కంటిన్యూగా బోన్ సూప్ అనేది తీసుకుంటూ ఉంటారో వాళ్ళు ఒకసారి కంటిన్యూగా 3 మంత్స్ వరకు తాగినట్లయితే చాలా రకాల ప్రాబ్లం అనేవి సాల్వ్ అవుతుందంట. అలా ఎందుకు అనంటే కొంతమంది చేసిన రీసెర్చ్లో HB1 అని చేస్తూ ఉంటారండి షుగర్ పేషెంట్లకి. అంటే 3 మంత్స్కి ఒకసారి అది టెస్ట్ చేస్తూ ఉంటారు. 3 నెలల లోపల మనకి ఎంత షుగర్ ఉంది అనేది మనకు నిర్ధారణ చేస్తుంది. అలాంటి టెస్ట్ కోసమని HB1 అనే టెస్ట్ చేసినప్పుడు కంటిన్యూగా ఈ సూప్ ఇచ్చి చేశారంటండి. అలాంటి వాళ్లకు మంచి రిజల్ట్ అయితే కనిపించిందంట. షుగర్ వల్ల వచ్చే కంటికి మసక, మూత్రపిండాలు బాగా పనిచేయడం కోసమని, గుండె జబ్బులు రాకుండా ఉండడానికి కోసం, కాళ్ళలో బ్లడ్ సర్క్యులేషన్ అనేది సరిగా అవ్వడానికి ఈ సూప్ చక్కని మెడిసిన్ అనమాట డయాబెటీస్కి. అలాగే ఎముకల పటుత్వానికి కూడా మంచిదండి. ప్రెగ్నెంట్ లేడీస్కి, అలాగే ఫీటల్ గ్రోత్కి, అంటే ప్రెగ్నెంట్తో ఉన్నటువంటి లోపల బిడ్డకు ఎదుగుదలకు కూడా చాలా మంచిదంటండి ఈ సూపు. అందుకే బాలింతలకు, ప్రెగ్నెంట్ లేడీస్కి ఎక్కువ పెడుతుంటారు. అంతేకాదు చిన్నపిల్లలలో ఎదుగుదలకు చాలా యూజ్ అవుతుంది. డైజెషన్ సిస్టమ్ కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. వెయిట్ లాస్కి, దగ్గు, విష జ్వరాలు వచ్చినప్పుడు, జలుబుకు చేసినప్పుడు చాలా మంది తెచ్చుకొని తింటూ ఉంటారు. నిద్ర లేకుండా ఉన్న వాళ్ళకి మెదడుని చురుగ్గా పనిచేయడం కోసమని చాలా యూజ్ అవుతుంది. అలాగే స్త్రీ పురుషులలో హార్మోన్లకు కూడా చాలా మంచి మెడిసిన్ అంటండి ఇది. అంతేకాకుండా ఈ కాలంలో చాలా మందికి గర్భసంచిలో వచ్చే బుడగలు ఉంటాయి కదండి, ఆ బుడగలను తగ్గించడానికి కూడా ఇది చాలా యూజ్ అవుతుందంట. ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళకి మాత్రం చాలా మంచిది ఇది. ఎముకలకు, స్త్రీలకు చాలా చాలా మంచిదండి. ఎముకల పటుత్వానికి చాలా యూజ్ అవుతుంది ఈ సూప్. ఇవండి ఈ సూప్ విషయాలను గురించి తెలుసుకున్న, రీసెర్చ్ చేసిన విషయాలను. ఇక మనకు కాళ్ళు తలకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఇది షేర్ చేయండి. ఇది అప్పుడప్పుడు తింటూ ఉండండి, హెల్త్కి చాలా మంచిది, మటన్ కంటే కూడా చాలా చాలా మంచిది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక మరీ మరీ అడుగుతున్నాను, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.